శరణార్థి దోస్తులు మంచిగా ఉన్నారా? నేను Manamoji మల్లవ్వ is back. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడరు. మంచి ఎమోషనల్ కామెడీ entertainment అన్నీ ఉన్నాయి. సో ఎవరు స్కిప్ చేయకుండా చూడరు. లైక్, షేరు, కామెంట్ చేయర్రి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సరే మరి వీడియోలో పోదాం. మరి
సామాన్లు బాగున్నాయి. నా ఒక్కొంతో అంటే ఇవన్నీ కాదు కానీ ఎవరికి ఫోన్ చేద్దాం? చింటుగానికి ఫోన్ చేద్దాం. అని దోస్తు వాళ్ళు ఉంటారు, మనకు ఒక పెద్ద గ్యాంగ్ ఉంటుంది, మనకు పని ఈజీ అయిపోతుంది. ఏ
అరే రారా మామ, రా రా రా, వెనక్కి రా, ఒక్కడున్నాడు, వాడిని కొడితే స్క్వాడ్ అయిపోతుంది. దామమ్మ దామమ్మ. ఈ టైంలో ఫోన్ ఎత్తలేదు నాకు. అచ్చే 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 ఇంకొకడు లా ఫోన్ చేస్తాడు.
అటు చేస్తాడు సీదా,
చిన్న ప్రశాంతంగా గేమ్ కూడా ఆడుకున్నాడు. ఎన్నిసార్లు ఫోన్ ఎత్తున్నట్టే ఏదో పని పడ్డట్టున్నది, అస్సలు పట్టద్దు.
మళ్ళీ అక్కడ చేస్తాడు నీడు. ఈ ఇట్లయితే కాదు ఇక, అని ఇంటికి పోదాం, అని ఇంటికి పోయి అప్పుడే చెప్తాం మన సంగతి.
నీ అవ్వ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తే డైరెక్ట్ ఇంటికి వస్తుండగా కనబడకుండా నాకు.
ఏంద్రా కూడా చింటుగా నీవు పొద్దు పొద్దుగల పిడుగులు పడినట్టు ఆగమైతాను. మీ తాత ఉచ్చగిట్ల దొక్కినవేంది?
అట్లా కాదే ముసల్దానా, మా అబ్బాయిని వస్తుండు చూడవు.
ఆ ఎర్ర మనవడత్తే నీకేమైతుందిరా?
మా అన్నగాడు వచ్చినందుకు నాకేం బాధ లేదే ముసల్దానా,
మరేం బాధరా నీకు?
వానికి ఏదో పని పడ్డట్టున్నది. నేను గేమ్ ఆడుకోగా నాకు ఫోన్ చేసిండు, ఇక నేను లావాడతలేని ఇంటికి వస్తుండు.
ఓ అవునా?
అవునే అవ్వా, ఓకే వెళ్ళిపోయావా.
ఏంద్రా చింటూ?
మా అన్నగాడు వస్తుండు కదా, నేను పోయి లోపలి చాక్కుంటా. వాడు వచ్చి చింటిగాడు ఏడని అడిగితే లేడని చెప్పి, సరేనా?
సరే. ఏంద్రా ఎర్ర మనవడా, ఏమో ఎప్పుడు లేంది పొద్దు పొద్దుగల కొత్త ఇడి దిక్కొచ్చినావు.
ఏం లేదే, తమ్ముడికి ఇట్లా ఇంటికాడ ఉండేమో చిన్న చిన్న పని పడ్డ దాంతో.
ఏర్రా బిడ్డ
నిజంగా లేడా అని ఆడు
అటే వేండ్రా ఏమో సోపుతో ఇంటికి?
అవదని చెప్పకు,
నిజంగానే లేర్రా కూడా.
మరిగా చెప్పులేంది.
అవ్వా చెప్పులు దాచిపెట్టడం మర్చిపోయా.
అంటే బిడ్డ అది
ఎట్లా అనిపిస్తున్నా నీకు నేను?
ఎర్రగా బుర్రగా అనిపిస్తున్నావురా.
ఓ ముసల్దానా, నేను అన్నది నా కలర్ గురించి కాదే బొడ్డి.
మరి
నీ అవ్వ నువ్వు ఎట్లా కూడా అట్లా కానీ ఫస్ట్ ఇంటికాని పిలువు బయటకు.
అరే చింటూ,
అబన్నా నమస్తే. అంత మంచిదేనే? ఏమైంది ఫోన్ ఎత్తలేవు, మర్చిపోయినా ఎట్లా మమ్మల్ని?
కమల్లా సన్
ఏమో పొద్దు పొద్దుల గిడిదిక్కొచ్చినావు, మా సందులో వల్ల చెడేసినావు ఎట్లా?
ఏ గాముచ్చట కదరా, నీతో పని పడ్డదని వచ్చిన.
మరి ఏంది
Fast Food Center పెడుతున్నారా ఊర్లో, నీతో పని పడ్డది, నువ్వు నాతో రా.
ఏందిరా పాస్పోర్టా?
ఫాస్ట్ ఫుడ్ కాదే ముసల్దానా, Fast Food Center అది, ఫాస్ట్ ఫుడ్.
ఏంది ఏం ఫుడ్?
అరే చింటూ, దానికి ఎప్పుడా కొంచెం అర్థమయ్యేటట్టు.
అట్లా కాదే బుచ్చి, పొడుక్కు పొడుగు ఉంటాయి చూడు నూడిల్స్ అవి.
గా ఎర్రల అయినా గవెట్ల దీని పాడైతారా కూడా, చచ్చిపోరా.
మొన్న తీసుకపోతే శంషన్ అక్క తిన్నావు, ఇవన్నీ ఎర్రలని మాట్లాడుతున్నావు. తిండిగా మంచి లప్పక లప్ప.
ఇప్పుడు నువ్వు తీసుకొచ్చిన అవేనా? మరి చెప్పకపోతే నేను ఎత్తుకపోను.
నేను చెప్పేదాకా ఎక్కడ అయినావు నువ్వు? అగడబడ్డ పోసావు మొగను మింగినట్టు కవర్ కూడా నాకు తింటివి కదా.
ఇంతకు అవి ఎట్లా చేస్తారా?
ఇంకా అంగట్లుండాయే గోబిగడ్డలు, అవి చిన్న పిండిలో కలిపేస్తారు, దాన్నే మంచూరియా అంటారు. పోటీ లెక్కుంటే ఎర్రగా.
ఏంది గా మేక గొంతుల దుకాణమా?
ఓ నీ అవరాములా, మొన్న నేను నిన్ను కరిమెరిగినప్పుడు తినిపించలేదాయే, గవ్వే మంచూరియా అంటే. ఎవరు నువ్వు తనకి ఇంకోసారి అంటే తినుడు కూడా నాకు విరక్తి పుడుతుంది, అంత కరకత్తుంది.
ఓ గవా
అదే Fast Food Center అంటే.
గా దుకాణం పెడితే రేపటి కాల నీకు పిల్లనవుడు ఇస్తారా ఎర్ర మనవడా?
మేము లంగ పని చేస్తలే, దొంగ పని చేస్తలే, ఇవన్నీ కడుపు కొడతలే, నలుగురు కడుపు నింపే పని చేస్తున్నాం, మంచి పని చేస్తున్నాం. ఎందుకే ఇట్లా వంటలు చేసేటోళ్ళని చిన్న చూపు చేసి చూస్తారు? మీరు సపోర్ట్ చేయకుండా ఏం కాదు, ప్లీజ్ చిన్న చూపు చేసి మాత్రం చూడకూడదు.
అవునరా మనవడా, నువ్వు చెప్పేది నిజమే. నువ్వు బాధపడకురా, నీకు ఈ Manamoji మోడల్ మళ్ళా ఉంది. నువ్వు అస్సలు ఫికర్ కాకు, నీకు నేను చూస్తా పిల్లని. అయినా నీకేం తక్కువైందిరా, మంచి ఎర్రగా బుర్రగా ఉండనే ఉంటివి.
సరే సరేనే ముసల్లానా.
నీ మొల్లారని నేంప, నీ తలపండు వలగా ఏమో ముసల్లానంటావేంద్రా ఎర్రోడా?
ఓ ఓ ఓ ఓ ఆపే అవ్వా, అది నోరా మోరా, తిడితే చెవులకు తూట్లే పడుతున్నాయి.
అన్న మనం ముసల్దాన్ని అడిగే బోల్దా మొత్తమేమో ఖర్చుల ఖర్చు వెళ్ళిపోతుంది, మనకు కూడా పెద్ద పని ఉన్నది.
ఏంది అద్దురా అయ్యా, ఇప్పుడు ఆ ముచ్చట అడిగింది అనుకో నా మొదలు తెంపి జిల్లా చెట్టు కడుతుంది. ముందే నాకు ఇంకా పెళ్లి కూడా కాలే.
సరే ఆ ముచ్చట పోతే పోంది కానీ ఇప్పుడు ఏం చేద్దాం, ఎట్లంటావు మరి?
అన్నదేముందిరా, పా నడు అదో రా పనికి.
మరి నేను రావన్నారా చింటిగా మీతోని?
నీ అవ్వా అడ్రండ బుడ్రగా లెక్క నువ్వెందుకే?
ఎందుకంటే సామాన్లు పోయా నీకు.
ఎందుకే అబ్బా ఇప్పుడు నీకు ఇవన్నీ, అసలే సాతనైతులే అంటున్నావు. ఇంత బుక్ తిని ఆడ కూసో, మన Manamoji ఆడియన్స్ వస్తారు, అసలు మాట్లాడుకుంటా ఎంజాయ్ అయ్యి.
అవునే అవ్వా, అన్న చెప్పేది కూడా కరెక్టే. నువ్వు ఇక్కడనే ఉండి మన ఫ్యామిలీ మెంబర్స్కి సబ్స్క్రైబ్ నోట్ చెప్పు చాలు.
సరే రా చింటిగా, చూసిర్రు కదా Manamoji ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఒక లైక్ షేర్ కామెంట్ చేయర్రి, పక్కనున్న బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోర్రి. అట్లనే వంట చేసేటోళ్లకు సపోర్ట్ చేయకుండా మంచిదే కానీ చిన్న చూపు చేసి మాత్రం చూడకూరి.
అవురా చింటిగా, మీ దోస్తులు ఉన్నారా?
ఉన్నారన్నా? ఎందుకే?
ఎందుకంటే వేంద్ర, గంట పని మన ఇద్దరితో అవుతుందా రా?
ఒక నిమిషం. హలో, ఎక్కర్రా?
భూమి మీద ఉన్నారా?
అరే భూమి మీద కాకపోతే ఆకాశంకి ఎగురు ఫ్లైట్ వేసుకొని ఓడద్దన్నారా నేను?
ఏ ఆపరా, జోకులు చేయకు.
గది మంచిగా చెప్తే నువ్వే తింటావురా.
ఆ సరే మామ, నువ్వు కాకపోతే ఎవరంటారా? సరే కానీ ఫోన్ చేసిన పని ఏందో చెప్పు.
మన అబ్బాయి ఉన్నాడు కదరా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెడుతున్నాడు.
అయితే వచ్చి తినమంటే ఏంది?
ఇవే తగ్గించుకుంటే మంచిది. ఇక్కడ పనుంది రారా అని ఫోన్ చేస్తే అచ్చి తిననని మాట్లాడితేంద్రా. ఎప్పుడు కడుపు కాదు, అప్పుడప్పుడు బోలు కూడా కడుగు నేర్చుకో.
ఏ చెప్, నేను రా. మనమేంది, మన రేంజ్ ఏంది? బోలి బస్సులో లెక్క కనబడుతున్నారా నీకు?
అయ్యో సారు, మనదేం పిఎం రేంజ్ కాదు, బాలు కానీ గనిగాని కూడా పిలిచిన వాళ్ళు అత్తరు, నువ్వు కూడా రా.
చీ నీ అబ్బా, మన గ్యాంగ్ ఇజ్జత అంతా తిత్తురు కదరా.
ఇక మనమే మాట్లాడుకోవాలి రా ఇజ్జత్ గురించి. ఆ బాపు తక్కువ.
ఏ నేను రాను రా పీత్రే, మీరు పోతే వర్రి.
సరేరా నువ్వు రాకు. అన్న మనం మీకోసం అని నాలుగు వీళ్ళు పక్కకెట్టాను చూడు, ఆ బాలనుకున్న గణానికి ఇచ్చేసారు రెండు.
బీర్లా అత్తున్నా అత్తున్నా, రెండు నిమిషాలు జల్దీ రెడీ చేసి పెట్టి, ఇంకా రెండు ఎక్కువ తీసుకో, తక్కువ అయింది. అత్తున్నా అత్తున్నా అత్తున్నా, రెండే నిమిషాలు.
ఇది పద్ధతి నాన్న. దా నువ్వు దా, బుక్కిట్ల మందంటే ఏడికైనా వస్తావు నువ్వు, శ్మశానాలకైనా వస్తావు. దా అమ్మాయ్య, ఒక్కోనైతే చెడి చేసిన. బాలాకి ఫోన్ చేద్దాం ఇక. హలో బాలు ఎక్కరా?
ఇంట్లోనే ఉన్నారా? ఎందుకురా?
ఏం లేదు మామ, ఒక చిన్న పని పడదు నీతో.
అనా?
అవును మామ.
ఏందో చెప్పు.
మా అబ్బన్న లేడారా?
లేడా? ఎటువేంట్రా?
ఎందుకురా మనకి అని పూర్తిగా ఇంట్రా, సగం సగం పనులు ఎందుకురా ఇవి?
సరే సరే సారీరా.
అయితే మా అన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెడుతుండ్రా.
దానికి నన్ను ఎందుకు అడుగుతుర్రా? పంతులకు ఫోన్ చేసి ముహూర్తం కనుక్కోవాలి ఏంది?
ఇప్పుడే కదరా గడ్డి పెట్టింది, అప్పుడే ఆకలి అవుతుందంటవేంద్రా? చెప్పేది ఇంట్రా, ఆపుకో.
సరే చెప్పురా.
అన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెడుతుండు, మనల్ని హెల్ప్ అడిగిండు, పోయి హెల్ప్ చేసి రావాలి. ఇప్పుడు ఏదైనా ఉంటే నేను చెప్పరు ఇక ఇంకా.
ఏంది సామాన్లా? నాతో మోసు కాదురా.
మరి మా పక్క పొంటోళ్ళ ఇంట్లో ఇవాళ శుక్రవారం దేవుడు ఉంది, నీకు అత్తవారా?
ఎప్పుడు రమ్మంటావు?
కాదురా బాలు, పనుంది రారా అంటేనేమో రావు, అదే కౌసుంది రారా అంటేనేమో అత్తవు. ఎందుకురా కౌసు అంటే కడుపు కోసుకుంటావు నువ్వు?
అంటే మామ అది కౌసి కాదురా, అందుకే టెంప్ట్ అయినా.
అవుతావురా, ఎందుకు కావు? అదేమో కౌసు ముక్కాయే, ఇదేమో పనాయే, ఎనర్జీ బొక్క, అట్లే ఉంటది. దా.
నేను వస్తున్నా కానీ మరి మన గనియాడు సాయిగాడు వస్తున్నారా?
వాళ్ళు మా అత్తరు, నువ్వైతే రారా.
సరే మామ వస్తున్నా వస్తున్నా.
పెద్ద గండమవుతుందా అన్న నీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఓపెనింగ్ ఏమో కానీ.
ఏ ఏం కాదురా చింటిగా, ఇదంత వాళ్ళ కోసం నా మన కోసమేనా?
ఏమో పో అన్న.
అరే చింటూ, ఆ ఇంతగా పొట్టిగాని అని కూడా ఫోన్ చేయరా.
చెప్పన్నా. వాడొకడు ఉన్నాడు కదా అన్న, మర్చిపోయినా, చేస్తావు
ఆ, హలో.
కానీ పొట్టి లేచినావారా?
లేచినారా చెప్పు.
మరి చాయ్ తాగినవారా?
ఆ, తాగినారా?
మరి టిఫిన్ చేసినావా?
ఆ, అవును కానీ ఎన్నెల్లేంది అలా కొత్త ఫోన్ చేసి అడగబడితే ఏంది మ్యాటర్ ఏంది చెప్పు.
అంటే మామ ముచ్చట అది అది
ఆ, ఏంది?
అదే మామ.
ఆ, అదేరా ఏంటిది?
ఏ ఒక్కో మామ, నీకు తెలియదా?
నువ్వు ముచ్చటైందో చెప్పాను నాకెట్లా తెలుస్తుందిరా?
అట్లా అంటావేంది మామ, చిన్నప్పటి నుంచి కలిసి తిరిగినాం కదా, ఇట్లా అంటావా మళ్ళా?
అరే చింటుగా ఏంద్రా పొద్దుల పొద్దుల ఫోన్ చేసి ఒర్రిస్తున్నావు? చెప్తావా ముచ్చట లేకపోతే ఫోన్ కట్టే అన్న.
అరే రే పొట్టి పొట్టి ఆగాగు, చెప్తా చెప్తా చెప్తా.
ఆ, చెప్పు ఏందో అది.
మన అబ్బాయి ఉన్నాడు కదరా.
ఆ, అవును ఉన్నాడు, ఏమైంది?
ఏం కాలే కానీ అన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెడుతుండ్రా, ఇక మనం పోయి ఇక సామాన్లు పోయాలి అంతే.
ఓహో ఇదారా సంగతి. దీనికి చాయ్ తాగినావా టిఫిన్ చేసినావా ఇవన్నీ ఏందిరా? అదే అప్పుడే చెప్తా అయిపోవుగా.
సారీ మామ, వస్తావా మరి?
ఆ, అత్తరా, ఏడికి రావాలి మరి?
ఇంకెక్కడికి వస్తావురా, అదే మన అడ్డా చౌరస్తా కాడికి రా.
ఆ, సరేరా అత్త.
సరే కాదు, తొందరగా రా మామ.
ఆగురా కొంచెం,
లేదు మామ నేను ఆగా, నువ్వు ఫాస్ట్గా రా, నాకు తెలియదు.
నేను చెప్పేది వినరా, కొంచెం అర్థం చేసుకో.
నాకు అవన్నీ తెలియదురా, నేను ఫోన్ కట్ చేసేలోపు నువ్వు ఇక్కడ ఉండాలంతే.
అరే ఆగురా అయ్యా, మరి కడుక్కోకుండా ఇట్లనే రావాలి ఏంది?
కడుక్కోకుండానా?
ఆ,
ఇంతకు నువ్వు ఎక్కడున్నావురా?
బాత్రూమ్లో రా.
బాత్రూమ్లోనా?
ఆ, చెప్పు మరి రావాలా ఇట్లనే?
ఏ చిచి చిచి చి, అరే మామ నువ్వు కడుక్కోనే రారా మరి, నేను ఉంటున్నా, బాయ్.
అరే తమ్ముళ్ళు అంత మంచిదేనారా? ఎటు వేర్రా, కంటిగా అనిపించలేరు అసలు, ఉన్నరా లేదా ఊర్లా?
మేమా అన్న, మా పెద్దమ్మ కొడుకు కొడుకు కొడితే పోయినామన్న.
అయితే మీరేం చేసిర్రా ఆడ? పోయి ముడ్డుకిట అడిగిర్రా ఏంది?
చిని నువ్వు గమ్మత్ మాట్లాడతావేంది, కాని ముట్టిపోయింది అడుగుతా ఆయన.
మరి ఏం చేసినావురా?
బంగారు మొదతారు కడుతాడు పట్టకపోయినా చిన్న చిన్న పనులు ఉంటాయా మనకు కావాలి ఇల్లు.
ఓహో అట్లనా?
ఏ ఊకోరా మీ మొదలం పంచాయతీ. ఫస్ట్ బీర్లు ఎడున్నాయి చెప్పుర్రి. ఈ అవ్వ పిలిచి ముచ్చట పెడుతుర్రు.
ఉన్నాయి మామ, तू टेंशन मत करो, हम है ना, तू पहले काम करो बेटा.
అదే ఎక్కడ్రా?
కొంచెం ఆపుకొని స్టార్టింగ్లోనే చెప్పినా కదరా నీకు, మళ్ళీ నన్ను ఎందుకు రిత్తున్నావురా ఇట్లా? అరే పెట్టినా ఫ్రిడ్జ్లా, నువ్వైతే ఫస్ట్ మేము చెప్పిన పని చేయి.
సరే మామ, నువ్వు చెప్పిన వాటి చేస్తా.
అవునా సాయి, నువ్వు చింటుగాడు చెప్తేనే చేస్తావారా, నేను చెప్తే ఏవా?
అంతే మరి, నాకు ఎవరైతే బిల్లు ఇస్తాడో అని పని చేస్తా. నువ్వు ఇస్తావా చెప్పు, నీకు కూడా చేస్తా.
మళ్ళా అన్నని ఎందుకు అడుగుతున్నావురా నువ్వు? నేను ఇస్తాను నీకు చెప్పినా కదా, అక్క నేను చెప్పిన పని చేయి.
ఓకే మామ.
అరే పొట్టి గాని ఏం చేద్దామంటావురా?
ఎట్లా పోయి ఒక నాలుగు రాళ్ళు ఎరకరాపురా మామ.
రాళ్ళు ఎందుకు మామ?
ఇక్కడ కూర్చొని కచ్చికాయలు ఆడుకుందాం రా.
ఏంది కచ్చకాయల? ఏ ఊకో మామ, భలే గమ్మత్తు మాట్లాడుతావు నువ్వు.
గమ్మత ఏం గమ్మతరా అవులే, పనికని పిలిచి ఏం చేద్దామంటావేమ్రా?
అవును కదా మామ, ఇగో ఈ అవులే సాలేగాడి అయ్యబట్టే ఆ బీర్లు కథ కార్ఖానా ఊరేసరికి మర్చిపోయినరా పొట్టి.
సరే ఇక మీరు ముచ్చట్లు ఆపితే పోయా సామాను చదువుతాం, ఫుల్ పని ఉందడ మనం. అడుగున్నాయని బండ్లకి.
అరే బాలు, అరే సాయి గాని పారిగా పని చేద్దాం.
మీరు పెద్ద పెద్ద బొల్లు పట్టుకురా రే, నేను చిన్న చిన్న చెంచాలు గంటలు పట్టుకో.
అరే సాయి, ఒక పని చెప్తే చేస్తావా?
చెప్పు మామ. ఏంది?
నువ్వు ఇంటికి పోయి చెద్దరగా పని వండుకోపో, పని అంతా అయిపోయినాక వచ్చి నేను పిలుస్తాం.
సరేరా పోతా, నీకన్నా ఎక్కువనా?
ఎట్రా సాయి,
నువ్వే కదా మామ ఇంటికి పోయి చెద్దరు కప్పుకొని వండమన్నావు, ఇక పోయి వంట. పని అయిపోయాక బిర్రు వచ్చి ఇంటికి.
నీ అబ్బా సంపద పడా పనంట తాదయ్య అని తాగుమంటే పొట్టాలే తాగుతారు నువ్వు.
మరి నువ్వేమన్నా తక్కువ చికెన్ అయితే పొట్టలో తింటావు కదా కిలోల కిలోలు, ఇక అది నాటుకోవడం ఏంటంటే నాన్ స్టాప్ తింటావు.
ఏ ఆపురా మీ నొల్లి, ఇక మీరే మాట్లాడాలి ఇక తాగుడు తినుడు గురించి.
కరెక్ట్ చెప్పినవరా పొట్టి. అరే సాయి నువ్వు నాతో రా. అరే బాలు గాని మీరు ఒక టీం, ఓకేనా?
సరే మామ.
అరే ఓ సాయిగా, ఏందిరా బలను పట్టుడు, మంచిగా పట్టరా, నీకన్నా మా ముసలి న్యాయం కాదురా, మంచిగా పడుతుంది అటు.
ఏందిరా చింటూ పిలిచినవారా?
అబ్బా ఇది ఎట్లా అనడం లేదు, ముసలిది రానే వచ్చింది, దీనికి గట్టిగా ఉంది హౌసు.
అగో ఏందే ముసల్దాన గిడిదిక్కొచ్చినావు?
అట్లా పోయి ఒక నైంటీ తీసుకొచ్చుకొని తాగుతా అనుకున్నా. ఇక పోంగ మీ లొల్లిన పడి ఇటు వచ్చిన.
ఓహో అవునా,
మీ లొల్లి వాడకట్టని తినిపిస్తాంది.
ఏం లేదమ్మా, డాక్టర్ వీరసింహారెడ్డి నా కడుపు నొత్తుందంటే ఎక్కువ బరువు లావడ్డద్దని చెప్పిండు, అదే చెప్తున్న చింటిగానికి అర్థం చేసుకుంటాడు.
వయసు పోరనివి ఎట్లుండాలి? బండందంటే పదహారు వక్కలు కావాలి.
ఏంది పదహారు పక్కల ఏది నువ్వు ఒకసారి దాన్ని చూపెట్టు. ఏ ఆబా
నేను తరినాక నువ్వెందుకురా పందికి పంది బలిసినావు కదా.
మా ముసలిది దీని ఇంట్లోకెళ్ళి పెడుతున్నట్టు మాట్లాడుతుంది, దీని తన్నంట సాదా కాదు కానీ ఏమో పెద్దరికం మాటలు మాట్లాడుతుంది.
నాది పెద్దరీకమా? నీదిరా పెద్దరీకం. నా బల్ల పట్టమంటే సాత కాదు కానీ ఏమో సమృద్ధైన పొలి లెక్క కడుపు నొత్తుందని మాట్లాడుతున్నావా? నీ మొల్లార నేను అరే చింటుగా ఆ మూలకు షాపేరా, నేను పోయి కొడుకులు పట్టుకుని వస్తా.
సరే అవ్వ.
అరే చింటూ నువ్వు కూడా నారా, అదంట ముసలిది.
పననంగానే పెయ్యం కదేవరా నీకు, పనంటేనే కాలు గుంజుతుంది అంటావు, చేయి గుంజుతుంది అంటావు. అదే ఇప్పుడు బ్యాంచెట్ కాటన్ బీర్లు తెస్తానని కుసున్న ముట్టి అటు ఇటు తిప్పకుండా కాటన్ బీర్లు తాగుతావు. మరి అదే పని అనంగానే కాలు చేయి గుంజుతా అంటావేంద్ర నువ్వు?
అదంటే కుసుల కాడదా, ఇది పనాయే కొంచెం ఉంటుందిరా.
ఆ ఉంటది ఉంటది, కానీ ఎందుకుండది పాటు. అవో నువ్వు నేను ఒక బల్ల మోసేలోపు అవో ఆ గనిగాడును బాలుగాడు సగం సామాన్ ఎక్కిచ్చిర్రు బండ్లే. వాడు బాలుగాడు తిన్న కిలో కూర తింటాడు కానీ పని చేస్తారా, నీకంటే నూరు వాళ్ళు నయ్యం రాడు. వాడిని నా టీంలో పెట్టుకున్నా అయిపో.
అబ్బో నువ్వు ఎంఎస్ ధోని, ఆడేమో విరాట్ కోహ్లీ, ఇది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అన్నాడు. ఏ వాడితే ఈ అవ టీంలో అట టీంలో ఏ పాటు పని కానీ మాట్లాడమంటే బాగా మాట్లాడతారు.
నేను అనువా కడుపు నొస్తుంది అన్నది.
నేనేమో
ఆ మరి ఎందుకు కొడుతున్నావు ఎక్కతక్క తక్కా పని చేయి.
సరే నాదే తప్పురా, కానీ కానీ పని పట్టు.
ఆ గది గట్ల బిడ్డ. అరే సాయిగా ఇగో ఆయనతో కూర్చుంది ఆడ పెట్టుకో. ఇవ్వడు మెల్ల తీసుకపోరు, తీసుకపో అన్న పాపానికి ఆయనతాడు ఎత్తేసావు. మావాడు నన్ను దండ తీస్తాడు ఆయనతో మళ్ళా. అరే సాయి అట్లా బాలుని గనిగన్ దగ్గరకు పోయిద్దాంపా, అలా పని ఏడుదాకా వచ్చింది చూద్దాంపా అన్నాడు.
అవురా గనిగా, మీ సంధిలో గా ఎంకని బిడ్డ లోన పూరంతో లేచిపోయిందట కదరా.
ఆ అవునే ముసల్దానా, నీకెట్లా తెలుసా ఆ ముచ్చట?
నాకెట్లా తెలుసంటవేంద్రా, ఊరంతా కోడై ఊతుంది.
ఆ ఏంది నిజమానే?
నిజం రా పొట్టి గీతం. ఇంతకు ఆ పోరుడెవర్రా?
ఆ గాడేనే మా ఇంటి పక్క పోని శైలజ అంటే కొడుకు.
దాని కొడుక. అయినా ఆ పోరుడు ఏం చేస్తారా, పొద్దుగా లేస్తే అదేదో డొక్కు డొక్కు బండి మీద తిరుగుతుందా, అదేదో బండి అంటారు.
దాన్ని బుల్లెట్ బండి అంటారే.
ఆ బండ ఆ బండి పాడుగాను మా సంద్రకెళ్ళి పోతే చెవులు తోట్లు పడతాయి. అని బొందల గడకెత్తపోను మెల్లగా పోరా అంటే పోనే పోడు. అని తినాలి గాను. అయినా అని కాడ ఏముందిరా, అని ముఖం సింగారం ఉందా చూస్తే.
అమ్మాయిలు ఈ మధ్య మనిషిని చూసి లవ్ చేస్తలేరా అవ్వ. బండి, ఐఫోను, మెడల చైను, కొత్త బట్టలు, పైసలు ఉంటే అయిపోయా.
అవునరా పొట్టడా. అవు గాని వాళ్ళు లేచిపోయి లగ్గం చేసుకున్నారట కదరా, ఎక్కడ ఉంటుర్రా?
ఆ అవునే, వేములవాడ కాడ లగ్గం చేసుకుని అటే ఉంటున్నారట.
గేమ్ కన్నా ఏం చేస్తుర్రా?
వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు కానీ మరి పోయి మందలిచ్చేద్దామా?
పోడు పెద్ద సూతారం కాదు గాని రేపు మంచి రోజు కాదట కదరా.
ఆహా మనం చేసేదే లంగ పని, మళ్ళీ ఇంకా దానికి మంచి రోజు చెడ్డ రోజు అని మాట్లాడుతున్నావా?
నువ్వెప్పుడు వచ్చినావురా చింటిగా?
ఈ అవ్వ ముసల్దానా, నువ్వని పని చేయనీయకుండా ముచ్చట్లకు మూతులు చేప పెట్టినప్పుడే వచ్చిందే.
అవునా,
కాదే ముసల్దానా, నిన్ను ఎవ్వరు రమ్మన్నాడే ఇళ్ళ కాడికి? నీకు అప్పుడే చెప్పినా కదా ఒక మూల కూసోమ్మని.
కూసుంటానా అనుకున్నా గాని.
అద్దు చెప్పకిగా, నాకు అర్థమైంది. నువ్వు కూసున్నా నీ నోరు పోదు కానీ అయినా నీదిగా తప్పు. నీకు డైలాగులు రాసిన స్క్రిప్ట్ రైటర్ది.
అరే పోడా చింటిగా, అంతే గింటే నన్నను, అంతేగాని నాకు డైలాగులు రాసిన నా స్క్రిప్ట్ రైటర్ ననకు, ఎందుకంటే ఆయన నా పాలిట దేవుడు.
ఆ అయినో దేవుడు, నువ్వు పెద్ద భక్తురాలివి. చాలు చాలు ఆపిగా.
నన్న చింటూ, అరే చింటూ, ఇందాకేమో అన్నావురా బాల్గా నయ్యావా, తిన్న కిలో కూర తింటాడు మత్తు పని చేస్తాడు అన్నావు, ఇదే నారా అని పని? ఆ ఇదే నా పని? టీములను బాగా మాట్లాడుతుంది అంత.
అంటే మామ అది
ఓ ఇది ఇంకా సూపర్ రా. ఏ ఆడట విరాట్ కోహ్లీ అంటే నువ్వు అటు ఎంఎస్ ధోని అట, ఇదో టీం ఆట, ఈ అవి ఇంకా బిల్డప్ మీది. అరే బ్యాడ్మింటన్ వచ్చారా సకా?
అంటే మామ అది
ఏ ఆపరా, అలాంటి పని చేయమని చెప్పి. ఇప్పుడు వాళ్ళు గిట్ట పని చేయకపోలే కొడుక, నిన్ను అంగట్లా ఉరికించుకుంటూ ఉరికించుకుంటా.
సరే మామ. అరే బాలు గని ఏందిరా ఇది?
ఏమైందా?
అగో అని చూడగో, ఆడ ఫోన్ పట్టుకొని గోడకు బల్లత్కపోయినట్టు అతకపోయిండు. ఇక నువ్వంటావా మా ముసల్ది ఆ బొడ్డు దాంతో ముచ్చట్లకు మూతలు యాపినావు. ఇట్లయితే ఎట్లా పని అవుతుందిరా? అవరా పోటీ.
నా ఒక్కొంతోటి ఏడవుతుందిరా పని, నేను ఉన్నదే ఊరే ఇస్తాను, ఆడేమో తొండ పిల్లలు ఉండే, మీరు దొడ్లకు దొడ్లు ఉన్న వాళ్ళు ఒక పక్క పోయిన ఏడికెళ్ళి అవుతుందిరా పని.
అరే ఓ ఓ పోడా, ఆ కంకుడా పిట్ రారా బాలుగా, ఇతడు కొంచెం పనుందిరా అయ్యా.
సరే బేబీ, నేను మళ్ళీ చేస్తా. మా చిట్టుగాడు బాగా కొడుతాడు. ఏంద్రా
నీకేమని చెప్పిండ్రా బాక్కోడా?
నేను గనిగడ ఒకటి ఇవ్వను, నువ్వు సాగడ ఒకటి ఇవ్వను, కానీ ఏం చేయాలో చెప్పలేవు కదరా.
అరే నికృష్టుడా, అరే దరిద్రుడా, అమావాస్య రోజు పుట్టినోడా.
అయిందా? బాగా అయిందా? అబ్బా అను అబ్బా, ఏమే నోరు పడిపోయిందా?
అరే బాలుగా, నేను నువ్వు సాయిగాడు అటు పోయి ఇటు ఒక అర్ధ గంట వచ్చే లోపట్ల ఈ సామాన్లన్నీ బండి ఉండాలి. అరే ఓ పొట్టిగాని నీకు కూడా చెప్తున్నా నేను, నేను లేం కదా అని చెప్పేసి సపరేట్గా ఊకున్నాం అనుకో, మా ముసల్దాన్ని పిలిపించి తిప్పిస్తా. నీకు తెలుసు కదా మా ముసలిది ఎట్లా తిడుతుందో, తల పండు మూలదారం మీదకి దిగదు అది.
వద్దురా అయ్యా, మీ ముసలాన్ని తిట్లు తినాకన్నా బండ కట్టుకుని బాయిలా వాడి చచ్చిందిరా ఏమరా.
అరే చింటూ, ఏమైందిరా బాగా నవ్వుకుంటురు? పని చేసే ఏమన్నా ఉందా లేకపోతే ఇట్లా నవ్వుకుంటుంటారా?
ఆ ఏం లేదన్నా, చేస్తున్నా మీకు అయిపోయినట్టే.
సరే సరే కానీ కానీ ఇజ్జలు కానీ.
ఆ ఓకే అన్నా, నువ్వేం టెన్షన్ కాకు, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటా. అరే బాలు కానీ చెప్పింది గుర్తున్నాయా?
పోరు మీరైతే. అరే కానీ వారం మన పని మనం చేసుకుందాం.
ఆ ఏమైందిరా? ఓ బక్కోడా, ఓ బొట్టడా, పని అయిపోయిందా?
అయిపోయిందమ్మా.
అదంతా ఓకే కానీ అయితే కానీ మా ముసలి లేదురా.
ముసల్దానికి సంబరం ఎక్కువనే వ్యాన్ ఎక్కుడు.
మరి ఇక్కడ అయిపోయింది ఇక పోదామా షాప్ కాడికి?
సరే పోదామన్నా, పోదాం.
అమ్మయ్యా, అరే చింటూ పని అయిపోయిందిరా. అన్నా దావతిద్దు బా.
అయిపోయిందా ఈ మగోడ పని? అప్పుడే దావతంటాను.
నీ అబ్బా ఏంది ముసల్దానా, నా పెళ్ళం తగిలినాడు తగిలినావు తెలియదు.
అబ్బో, ఇంకా నీకు పిల్లముంటే నువ్వేడాగుదు ఈ మగోడ.
చింటూ మీ ముసల్దాన్ని ఇడికి వెళ్ళగొట్టా, లేకపోతే నేను చంపి చేలుకోతా. దాన్ని నిలగొడతావా, నన్ను చంపి చేలుకోమంటావా? ఏదైనా ఒకటి డిసైడ్ కారా.
సరే మామ నేను చూసుకుంటాను. ఓ ముసల్దానా, కొంచెం అటు పోయే, వాడు పెద్ద సైకోవాడే, అన్నంత పని చేస్తాడే, పో అటు ఆ మూలకు.
నువ్వు చెప్పినావు కాబట్టి పోతున్నారా, లేకపోతేనా ఈ కోతి మొక్క పని నా సంకలేసి మంతులు.
అన్న పాయ దావసడి.
దావత
దావతే అన్న.
ఏం దావతి, ఎక్కడ దావతి?
ఏందన్నా గట్లన పడుతుంది? అరే చింటూ ఏందా ఇది?
అవును, ఎక్కడ దావతరా మరి?
ఆ నువ్వే కదరా బీర్లు ఇవన్నీ అన్నావు, బాలుగానికి చెప్పినా ఇళ్ళకి చెప్పినా అలా చెప్పినా అన్నావు, ఇదేందో ఇప్పుడు ఇట్లా అంటున్నావు?
అవును అన్న. అరే బాలు గాని మీ గిట్ల ఇక్కడ దావతుంది రారా అని చెప్పినారా?
లేదు మామ, చెప్పలే.
కదా, మరి ఆ ముచ్చటి నీకు చెప్పుర్రి.
మరి నాకెందుకురా గట్ల చెప్పినావు?
నువ్వు ఉత్తిరమ్మంటే రావు కదా మామ, అందుకే ఇట్లా చెప్పిన.
ఆ?